Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
ఓం శ్రీ రామకృష్ణాయ నమః. Sri Ramakrishna Prabha యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులందరికీ కూడా ముందుగా నా శుభాభివందనాలు. ఈరోజు మనం ప్రసంగించుకోబోయే విషయం జడభరతోపాఖ్యానం. మనం స్వయంభువ మును మనువు గురించి క్రితం ప్రకరణల్లో తెలుసుకున్నాం. స్వయంభువ మనువు రెండవ పుత్రుడైన ప్రియవ్రతుడికి వృషభదేవుడు అనే ఒక పుత్రుడు, వృషభదేవుడికి భరతుడు అనే ఒక పుత్రుడు కలిగారు. ఋషభదేవుడు చాలా గొప్ప విష్ణు భక్తుడు. ఆయన రాజ్యాన్ని తన పుత్రులకి పంచి ఇచ్చిన తర్వాత అరణ్యాలకు వెళ్ళి వానప్రస్థం అవలంబించి అజగర వ్రతం అంటే ఎక్కడ ఒక చోట కూర్చుంటే అక్కడి నుండి కదలకుండా, ఆహారం కూడా తన దగ్గరికి వస్తే గ్రహిస్తూ, లేకపోతే లేదు, అటువంటి ఆ వ్రతం ఆచరించి ఆయన తర్వాత తరించాడు. అటువంటి ఈ ఋషభదేవుడు ఇంతటి భక్తుడి కొడుకైన జడభరతుడు కూడా శ్రీహరికి అమిత భక్తుడు. ఆయన ఇంకా పూర్తిగా వార్ధక్యం రాకుండానే ఆయనలో వైరాగ్యం ప్రబలిపోయింది. తన పుత్రులకి రాజ్యం పంచి ఇచ్చేసి తాను గండకీ నదీ తీరానికి వెళ్ళిపోయాడు. పవిత్ర గండకీ నదీ తీరాన్ని చేరి అక్కడ మహాముని అయిన పులహుణ్ణి ఆశ్రయించి జ్ఞానబోధ పొంది తాను కూడా ఆ పక్కలోని దగ్గరలోని ఒక ఆశ్రమం నిర్మించుకుని రోజు స్నానాధికాలు పూజలు అన్నీ చేస్తూ ఎప్పుడూ నిత్యము కూడా శ్రీహరిని ధ్యానిస్తూ ఉండేవాడు. అటువంటి ఈ భరతుడు ఒకరోజు ఎన్నో ఏళ్ళు ఈ దీక్ష సాగిన తర్వాత ఒకరోజు స్నానాది అనుష్ఠానాలకి ఆ గండకీ నదికి వెళ్ళాడు. స్నానం చేశాడు, బయటకు వచ్చాడు. అప్పుడు ఆయనకు ఒక దృశ్యం కనపడింది. గర్భిణీ అయిన ఒక జింక, నిండు గర్భిణి ఆమె పరిగెడుతూ ఉంది. వెంట పెద్ద పులి తనుముకురాగా అది పరిగెడుతూ గండకీ నది దగ్గరికి వచ్చి ఈ తీరం దగ్గర ఒక్క దుముకు దుమికి ఆవలి తీరం చేరాలని ఉద్దేశంతో అది దుమికింది. ఆ ప్రయత్నంలో దాని గర్భం నుండి శిశుహరిణం జారి పడిపోయింది. అది నీటిలో కొట్టుకుపోయి పెద్ద హరిణం, హరిణం అంటే జింక, జింక మరణించడం జరిగింది. పెద్ద పులి అది ఎటో పారిపోయింది. అది కూడా చూసింది మహాముని, తపశ్శక్తి సంపన్నుడు ఆయన. ఆయన చూడగానే ఆయన చూపులకు భయపడి పెద్ద పులి కూడా వెళ్ళిపోయింది.
ఇక భరతుడు ఈ శిశు హరిణాన్ని చూశాడు. తల్లి ఆయన ముందే, ఆయన కళ్ళ ముందే మరణించింది. ఇది అనాథ శిశువు. ఆయనకి ఎందుకో దాని పట్ల వ్యామోహం కలిగింది. దాన్ని పెంచుకోవాలని ఒక ఆసక్తి ఆయనలో కలిగింది. జాలి, కరుణ ఇటువంటివి ముప్పరిగనగా ఆయన తీసుకువెళ్ళాడు తన ఆశ్రమానికి. రోజు చక్కగా దాన్ని ఆలనా పాలనా చూస్తూ, తల్లిదండ్రులు పిల్లల్ని ఎంత ప్రేమగా పెంచుతారో అటువంటి మమకారంతో దాన్ని పెంచసాగాడు భరతుడు. అటువంటి మమకారంలో ఆయన అనుకున్నాడు, నేను ఇది అనాథ శిశువు కదా, ఈ హరిణం అనాథ శిశు హరిణం ఇది, దానికి నేను న్యాయం చేస్తున్నాను, దాన్ని నేను పోషిస్తున్నాను అనుకున్నాడే కానీ తను దాని వ్యామోహంలో పడిపోతున్నాడు అని గమనించుకోలేకపోయాడు. ఎంతగా దాని వ్యామోహంలో పడిపోయాడు అంటే అది ఒక్క నిమిషం కళ్ళు కళ్ళ ముందు కనపడకపోతే ఆయనకి ఎంతో బాధ కలిగేది. అటువంటి ఈ స్థితిని గమనించుకోకుండానే ఆయన అదే ఆశ్రమంలో నిష్ఠాది నిష్ఠతో పూజలు అవి చేసినా కూడా ఆయన మనస్సంతా కూడా ఈ హరిణం మీద ఉండటం వల్ల అక్కడే ఆశ్రమంలో తను చాలించినా కూడా ఆయన ముక్తి పొందలేకపోయాడు. ఆయనకి మరో జన్మ ప్రాప్తించింది. ఆ తుది దశలో కూడా, భరతుడుగా ఉన్నప్పుడు తుది దశలో కూడా ఈ జింక పిల్లని తలుచుకోవడం వల్ల ఆయనకి మరో జన్మ జింక జన్మ వచ్చింది, హరిణంగా జన్మించాడు. అయితే గత స్మృతులు మాత్రం ఆయన కోల్పోలేదు, ఆయనకి అవి బాగా గుర్తున్నాయి. ఆయన ఇప్పుడు ఈ జన్మలో కూడా హరిభక్తి చేస్తూ నేను ఎలాగైనా ముక్తి పొందాలి, నేను ఆ జన్మలో చెయ్యలేనిది ఆ సాధనలు ఇప్పుడు చేసుకుంటానని మానసికంగా అయితే చేసుకునేవాడు సాధనలు. కానీ శారీరకంగా అర్ఘ్యపాద్యాదులు ఇవి ఇవ్వడానికి తను అర్హత కోల్పోయాడు కదా, మానవ జన్మ పోయింది, ఈ జింక జన్మతో అలాంటివి చేయలేను అని ఎప్పుడూ బాధపడుతూ అక్కడ గండకీ తీరానే జన్మించాడు. మళ్ళీ పులహ ముని ఆశ్రమం అక్కడే ఉంది కాబట్టి ఆయనని అనుసరించి ఆయన ఏ వ్రతాలు చేస్తే తాను అది చేయటం, మనసులో అనుకోవటం, అక్కడ ఉండి చూడటం, ఆ శిష్యులకి ఆయన ఏ బోధలు చేస్తే అవి గ్రహించటం, ఇటువంటివన్నీ చేసి మహాభక్తితో మళ్ళీ శ్రీహరిని సేవించాడు. దాని ఫలితంగా ఆయనకి మరుజన్మ బ్రాహ్మణ జన్మ వచ్చింది. ఈ బ్రాహ్మణ జన్మలో ఆయనకి రెండు జన్మలు కూడా గుర్తున్నాయి. బ్రాహ్మణ జన్మ పొందినా కూడా గత రెండు జన్మలు కూడా ఆయనకి చాలా బాగా గుర్తున్నాయి, స్మృతి పదంలో ఉండిపోయి. ఆయన ఇంకా ఎంతో జాగ్రత్తగా మసులుతూ ఉన్నాడు ఈ జన్మలో. ఎందుకంటే ఒక మమకారంలో పడిపోయాడు మొదటి జన్మలో అనే ఆ బాధతో మమకారాలనేవి నేను పెంచుకోకూడదు అనుకుని తండ్రికి, సోదరులకి అందరికీ కూడా ముక్తసరిగా జవాబులు చెప్తూ ఎక్కువ మాట్లాడకుండా తన పని తను చూసుకుంటూ ఒక జడ పదార్థంలాగా ఉంటూ ఉండేవాడు ఆయన. చైతన్యమే లేదా ఆయనలో అనిపించేది చూసేవాళ్ళకి. కూర్చుని ఉండేవాడు, ఏది ఆరంభం చేసేవాడు కాదు ఏ పని కూడా. అటువంటి స్థితిలో ఆయనని అందరూ కూడా జడుడు అని ఆయన్ని ముద్రించేసి ఆ ఆ యొక్క జడ తత్వాన్ని ఆయనకు ఆపాదించి జడభరతుడు అని పిలవడం మొదలుపెట్టారు. ఈ జడభరతుడు శరీర ద్రాఢ్యం బాగా ఉంది ఆయనకి. చక్కటి యవన దశలో ఉన్నాడు, మంచి దృఢంగా ఉన్నాడు, బలంగా ఉన్నాడు. అటువంటి వాడిని ఏ పనికి నియోగించాలా అని అన్నలు ఆలోచించి తమ పొలానికి కావలి పెట్టారు. ఆయన పొలం పనులు చూసుకుంటూ అక్కడ కావలి ఉండేటట్టుగా ఆయనకి ఆ పని అప్పగించారు. దాన్ని చక్కగానే చేస్తున్నాడు భరతుడు. ఎప్పుడు కూడా మనసులో శ్రీహరి ధ్యానం చేసుకుంటున్నాడు. అటువంటి ఈ వ్యక్తిని ఒకసారి ఒక భిల్లరాజు చూడడం జరిగింది. ఆయన నరబలి ఇవ్వాలనుకుంటున్నాడు చండీదేవికి. ఈయన దృఢంగా ఉన్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు అని భటులను పిలిచి ఆయనని సమ్మతిస్తే తీసుకురండి, మనం బలి చేద్దాం అని చెప్పి పంపించాడు భటులు. వారు వెళ్ళి అడిగితే ఈయన సరే నన్ను ఒప్పుకున్నాడు. ఏమీ మాట్లాడు, తీసుకువెళ్తూ ఉంటే వెళ్ళిపోయాడు అంతే. సరే, చండీదేవి దగ్గర ఆయన్ని పెట్టారు. బలి ఇద్దాం అనుకుంటూ ఉంటే ఒక విచిత్రం జరిగింది. చండీదేవి ఈయనలోని తేజస్సు అమితంగా ఉంది, సులభంగా గుర్తించింది. మహాభక్తుడైన ఇటువంటి వాడు వధించడానికి అర్హుడు కాడు అనుకుని ఆయనను వదిలిపెట్టి మిగిలిన వాళ్ళని శిరశ్ఛేదం చేసేసింది ఆమె. అటువంటి భక్తుడు జడభరతుడు మళ్ళీ వచ్చాడు. పొలం ఆ పనులన్నీ మళ్ళీ మామూలుగా సక్రమంగా చేసుకుపోతున్నాడు ఆయన. ఇంకొకసారి రహుగణుడు అనే రాజు పల్లకీలో ఆ వైపుగా వెళుతున్నాడు. పల్లకీని నలుగురు వాహకులు మోస్తున్నారు. అందులో ఒక వాహకుడికి గాయమై సరిగ్గా మోయలేకపోతున్నాడు. దానితో ఆయన మరో వాహకుడి కోసం చూడమని భటుల్ని పంపితే దృఢంగా ఉన్నాడు. ఇక్కడ భరతుడు కనిపించాడు. నాయన కొంచెం రాజుగారిని మొయ్యాలి, నువ్వు రా అని పిలిస్తే ఆయన వెంటనే వచ్చి ఆ ఒక పక్కగా ఏ పక్క అయితే ఈ గాయపడ్డ వాహకుడు ఆయన వెళ్ళిపోయాడో అక్కడ ఆయన నిలబడి అది భుజాల మీద వేసుకుని కర్రని, ఆ పల్లకి యొక్క ఆధారాన్ని తన భుజం మీద వేసుకుని ముందుకు వెళుతున్నాడు. ఆయన శ్రీహరి ధ్యానం చేస్తున్నాడు మనసులో. వెళ్తూ ఉండగా మధ్యలో ఎన్నో కీటకాలు అవి పాకుతూ నడుస్తూ కనిపించేటప్పటికీ ఈయన జాలితో ఒక్క ఇటు అటు అవి ఎక్కడ లేవో ఆ వైపుకి ఎగురుతూ, పల్లకీని మోస్తున్నాడు కానీ ఇటు అటు ఎగురుతూ వాటిని రక్షిస్తూ అవి ఉద్దేశం పెట్టుకుని నడుస్తున్నాడు. దాంతో లోపల కూర్చున్న ఈ రహుగణ మహారాజుకి చాలా ఆ కుదుపులకి బాధ కలిగింది. ఇటు అటు ఆయన కూడా ఆ కుదుపబడి దెబ్బలు తగిలి ఆపించి ఆ పల్లకీని కిందికి దిగాడు. దిగి ఈ కొత్త వాహకుడిని చూసి, ఏమిటయ్యా నువ్వు సరిగ్గా మోయడం కూడా రాదా పల్లకి, ఏమిటి నువ్వు చేస్తున్న పని, ఇట్లా అయితే నీకు శిక్ష పడుతుంది, జాగ్రత్తగా, నీకేం శరీర దృఢత్వం లేదా, ముసలివాడివా, చక్కగా యవ్వనంలో ఉన్నావు, సరిగ్గా మోయి అని గట్టిగా మందలించాట. తర్వాత మళ్ళీ వెళ్ళి పల్లకీలో కూర్చున్నాడు. సరే, భరతుడు ఏమీ మాట్లాడలేదు, మళ్ళీ వెళ్తున్నాడు. అయితే మళ్ళీ శ్రీహరి ధ్యానంలో మునిగిపోయాడు, పరధ్యానంలో ఉన్నాడు. మళ్ళీ ఎగురుతున్నాడు, కీటకాలకి రక్షణ కల్పిస్తున్నాడు. మళ్ళీ దిగాడు రహుగణుడు. ఈసారి ఆయనకి కోపం వచ్చేసింది. ఏమిటయ్యా నువ్వు అసలు మనిషివేనా శవానివా, మరణించావా ఏమిటి నువ్వు? చెప్తే ఒకసారి అర్థం కాదా నీకు? నన్ను ఈ విధంగా బాధించినందుకు నీకు మరణదండన విధించగలను తెలుసా, నేను ఈ దేశపు రాజుని అన్నట్ట రహుగణుడు. అప్పుడు భరతుడు అంతవరకు ఏమీ మాట్లాడలేదు, చాలా రోజులుగా కూడా ఆయన మాట్లాడలేదు. అటువంటి ఆయన చిన్న నవ్వు నవ్వి మొట్టమొదటిసారిగా చాలా రోజుల తర్వాత ఈ రహుగణుడితో అన్నాడట, నాయనా నువ్వు చెప్పింది నిజమే, నువ్వు రాజువే, నీ దేహానికి నువ్వు రాజువే, నా దేహానికి నేను రాజుని. అలాగే నన్ను మరణించావా అని అడిగావు నువ్వు. ఈ దేహం నిత్యమైనది కాదు కదా, శాశ్వతమైనది కాదు కాబట్టి దీనికి ఎప్పటికప్పుడు మరణం ఉంటుంది. ఇది ఒకసారి మరణించి మళ్ళీ జన్మించిన దేహమే, అది కూడా నిజమే. నాకు ముసలివాడిలాగా దృఢత్వం లేక నేను ముసలివాడిలాగా ఉన్నానన్నావు, అది నిజమే. దృఢత్వం అనేది శరీరానికి కదా సంబంధించినది, ఆత్మకి కాదు కదా. ఆత్మకి బలహం బలం ఉండటం కానీ బలహీనత కానీ ఇలాంటివి లక్షణాలు ఉండవు. అది పరమాత్మ దాన్ని చేరుకోవాలని ఎప్పుడూ ఈ జీవాత్మ చూస్తూ ఉంటుంది అంతే. అంతేగాని దానికి ఆత్మకి ఇవన్నీ మనం ఆపాదించలేం. శరీరమా పోయేది కాబట్టి నువ్వు అనబడే అంటే నీ దేహంలో ఉన్న నువ్వు నా దేహంలో ఉండే నన్ను నువ్వేమన్నా కూడా నాకేమీ పట్టదు అని ఈయన చాలా వైరాగ్యపు మాటలు మాట్లాడేట, చాలా జ్ఞానంగా జ్ఞానపు జ్ఞానం ఒలకపోసే మాటలన్నీ కూడా మాట్లాడేటప్పటికీ రహుగణుడికి ఆయనకి చాలా ఆశ్చర్యం వేసింది. వెంటనే కాళ్ళ మీద సాష్టాంగ పాద నమస్కారం సాష్టాంగ నమస్కారం చేసేసుకుని, ప్రభు నేను కపిల మహర్షిని చూద్దామని ఆయన వద్ద జ్ఞానబోధ పొందుదామని వెళుతున్నాను, మీరే కపిల మహర్షి కాదు కదా అని అడిగాట. కపిలుడు ఈయనేనేమో అని సందేహం వచ్చింది రహుగణుడికి. అప్పుడు ఆయన నవ్వి, నేను కపిలుణ్ణి కాను, నన్ను జడభరతుడు అంటాడు అంటారు అందరూ కూడా అని తన కథంతా టూకీగా చెప్పారు. అప్పుడు ఈయన, మీరు నాకు ఆత్మ బోధ చేయండి, జ్ఞానం బోధించండి అన్నప్పుడు ఆయన జడభరతుడు ఒకటే చెప్పాడు, రాజా మన శరీరంలోనే మన లోపలే హృదయంలోనే అరిషడ్వర్గాలు అనే దొంగలు ఉన్నాయి. అవి మన జ్ఞానాన్ని, ఆ జ్ఞానం అనే సంపదని ఎప్పుడూ దోచుకునే ప్రయత్నం చేస్తూ ఉంటాయి. నీవు వీటికి దూరంగా ఉండాలి. వాటిని జయిస్తే నీవు అన్నిటినీ జయించినట్టే. నీకు ఆ శ్రీహరి భక్తి, ఈ అరిషడ్వర్గాలని జయించడం, ఈ రెండు చేస్తే నీకు ముక్తి లభ్యమవుతుంది అని జ్ఞానబోధ చేసేట. ఆ తర్వాత ఆయన ఈయనకి నమస్కారం చేసుకుని గురువుగా భావించి ఈయన మాటల్ని పాటిస్తూ తరించాడు. జడభరతుడు కూడా ఈ జన్మ తర్వాత శ్రీహరి సాయుధ్యాన్ని పొందినట్టుగా మనకి వ్యాసుల వారు తన శ్రీమద్ భాగవతంలో లిఖించారు. శుకుల వారు ఇది పరీక్షిత్తు మహారాజుకి తెలిపిన కథ. సర్వే జనా సుఖినో భవంతు. సర్వం శ్రీమన్నారాయణార్పణమస్తు. శాంతి శాంతి శాంతి.